మీరు క్రైస్తవుల గురించి, క్రిస్టియన్ల గురించి మాట్లాడుతుంటారు. నాకు క్రైస్తవుల గురించి ఒక సందేహం ఉంది. యాక్చువల్లీ యేసు ప్రభు చావుకు కారణం శిలువ మీద మేకులతో కొట్టి, శిలువకు ఆయన్ని పెట్టి, ముళ్ళ కిరీటం పెట్టి, ఆయన చావును అంత పైశాచికంగా రక్తంతో చూసిన ఆ శిలువనే వాళ్ళు పూజించడం అనేది నాకు అర్థం కాలేదు ఇప్పటి.
వాళ్ళకి చెప్పి చెప్పి ఏంటంటే గొర్రె అంటే బ్రెయిన్లెస్, సో బైబిల్ అంటే లాజిక్లెస్, LLB logicless book. So వాళ్ళకి లాజిక్ అక్కర్లే. ఎప్పుడు నేను ఎప్పుడో లాంగ్ ఎగో అడిగాను, ఎవరైనా మీ నాన్నని చెప్పుతో కొడితే ఆ చెప్పును పూజ చేస్తావా? చేయంగా.
నాకు కూడా Same doubt.
So ఇప్పుడు మీరు అడిగారు అనుకో, ఈ వీడియో కింద వాడి ఇష్టం వచ్చినట్టు వాడి పేరు లేకుండా మన తిట్లు తిడుతుంటాడు, ఆడి పేరు అడిగితే రాడు. నేను ఇప్పుడు ఉదాహరణకి మీరెవరు నాకు పరిచయం లేదు, ఇప్పుడు మీ పేరు ఇప్పుడు తెలుసు, మీ నాన్నగారి పేరేంటమ్మా?
శ్రీనివాసరావు.
ఎంతసేపు పట్టిందమ్మా?
సెకండ్ సెకండ్ కూడా పట్టదు, వెంటనే వచ్చేస్తుంది.
ఎవరిని అడిగినా అంతే. ఈ అబ్బాయి ఏంటన్నా, ఏం పేరు నీ? హరీష. మీ నాన్న పేరు? ఎంతసేపు అండి?
వెంటనే.
అలా నువ్వు వాళ్ళని అడుగు, నెలలో సంవత్సరాలైనా చెప్పడాడు. పొద్దున్న వాడెవడో అరే గిరే లా ఏవో పదాలు వాడుతూ నన్ను తిట్టాడు. సార్ నేను ప్రశ్న అడిగాను, మీరు తిట్టారు, ఒకడికి పుడితే అట్లా ఇట్లా అన్నారు. నేను ఒకడికి పుట్టాను, మా నాన్న పేరు సత్యనారాయణ, మీరు ఒకడికి పుట్టుంటే మీ నాన్న పేరు చెప్పండి అన్న, ఇంతవరకు చెప్పలే. మీరేమైనా ట్రై చేస్తాంటే ఫోన్ చేయండి. విషయం ఏంటంటే మీరు విన్నారు కదా, తివిరి ఇసుమును తైలంబు దీయవచ్చు, కోరి మృగతృష్టలో నీరు దాగవచ్చు, కోరి కుందేటు కొమ్ము సాధింపనువచ్చు, చేరి గొర్రెల మనసు రంజింపరాదు. పద్యం కరెక్ట్గా పాడానా?
Subscribe చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. మీరు చేసే ఒక్క సబ్స్క్రిప్షన్ మన ఛానల్కి చాలా బలం ఉంది అని చెప్పడంతో పాటు ఇంకా కొత్త కొత్తగా ప్రయత్నం చేయాలి అనే మా ఉత్సాహానికి కొంత బలాన్ని చేకూర్చినట్టు అవుతుంది. కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూత నిలవండి. మీరు చేసే ప్రతి చిన్న సహాయం కూడా ఈ ఛానల్ని నిలబెట్టడానికి ప్రతి క్షణం తప్పిస్తున్న మాకు ఆసరాగా ఉంటుంది. కాబట్టి స్క్రీన్ మీద కనిపిస్తున్న గూగుల్ పే, PhonePe నెంబర్కి లేదా అకౌంట్ డీటెయిల్స్ కూడా ఇచ్చామండి. ఆ విధంగానైనా మీకు తోచిన ఆర్థిక సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే మా కలకు సాకారం అందించిన వాళ్ళు అవుతారు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. 8328500576 నెంబర్కి WhatsApp ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.